मज हृदयी सद्गुरु, मज हृदयी सद्गुरु, येणे तारिलो हा संसार पुरू. मज हृदयी सद्गुरु, येणे तारिलो हा संसार पुरू. म्हणूनि विशेष विवेक अत्यादरू, विशेष विवेक अत्यादरू. విఠల్ మహారాజ్ సాండోల్కర్ గారికి జై. నా గురుదేవులు జ్ఞానేశ్వర్ మహారాజ్ చెప్పినట్టుగానే నాకు ఒక మాట చెప్పిండు, జ్ఞానదేవ మనే తరులో తరులో అత్త ఉద్ధరులో గురుకృపే అని. ఏమన్నాడు అనంటే, నువ్వు ఇది ప్రచారం చెయ్యి, చేస్తే వాళ్ళు సహకరించాలన్న బుద్ధి నువ్వు వాళ్ళకు చెప్పవలసిన అవసరం లేదు. వాళ్ళకు నువ్వు హరిపాఠము, హనుమాన్ చాలీసా ప్రచారం చెయ్యి, చేస్తే వాళ్ళు నీకు వాళ్ళకు వాళ్ళే వాళ్ళ బుద్ధి రోజు ఒకటే నీ కార్యం ఏంది అంటే నువ్వు హనుమాన్ చాలీసా చదవమని చెప్పు. చదవమని చెప్తే అది నీ పనికి అంతే. ఇక వాళ్ళకు వాళ్ళే ఒకరోజు వాళ్ళ బుద్ధి మారి మీకు సహకరిస్తారు. వాళ్ళు నీకు సహకరిస్తారని బాధపడకు. నీ పుస్తకాలు ప్రింట్ అవుతాయి, నువ్వు చేసిన పని సక్సెస్ అవుతుంది, నువ్వు చేసిన పని ఉంటుంది ఎప్పటికీ. నువ్వు అందు గురించి ఎటువంటి ఇది పడకన్నాడు. అది అందు గురించి ఆ మాట నాకు గురుదేవుడు అన్నట్టుగా అనిపించిందని మీతో షేర్ చేసుకుంటారు. హరి ఓం తత్సత్.